లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం, డెమాన్స్ట్రేషన్ చేయడం. సో ఇప్పుడు నేను ప్రోగ్రామ్ గైడ్ లైన్స్, ఆబ్జెక్టివ్ మీకు చెప్పేశాను, గైడ్ లైన్స్ మీకు చెప్తాను. I require only one day of every month. Panchayat లెవెల్లో గ్రామ సభ పెట్టి ఆ పంచాయత్ సంబంధించి హెల్త్ ఇండికేటర్స్ గురించి ఆ ప్రజలకి అవగాహన కార్యక్రమం ఇది. Main motive is that ఆ విలేజ్లో ఏం ఇష్యూస్ ఉన్నాయి హెల్త్ పరంగా, న్యూట్రిషన్ పరంగా, అవన్నీ వాళ్ళకి తెలియచేసి community driven management of the health profile of the panchayat జరగాలి. ఇప్పుడు ప్రతి పంచాయత్లో కొన్ని ఎండమిక్ ఇష్యూస్ ఉన్నాయి. Like if you see more of మన మాచర్ల side, Vinukonda rural side, Bollapalli side teenage pregnancies ఎక్కువ ఉన్నాయి. కొన్ని రూరల్ ఏరియాస్లో specific types of agricultural, Sattenapalli, Rajupalem వైపు స్క్రబ్ టైఫస్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. In some panchayats we have 80% diabetes, BP. All these are related to lifestyle. These are decisions, societal decisions, because of which they are getting these kind of issues. So ఇది మనం చేయాలంటే అపార్ట్ ఫ్రమ్ పోస్ట్, అంటే ఒక డిజీజ్ వచ్చిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకోవడం కంటే preventive aspect is equally important. So this program is first for prevention of occurrence of diseases and nutrition issues. Suppose you have anganwadi, అక్కడ పౌష్టికాహార లోపాలు చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళని చెక్ చేయడం, వాళ్ళ గురించి యాక్షన్ తీసుకోవడం, దాంతో పాటు ఇంకా మంది పిల్లలు దానికి రాకుండా చూడడం. Preventive aspect plus action on what is the actual status. You have a place where lot of people are having diabetes, lifestyle diseases. అక్కడ యాక్షన్ ఏముంటుంది? ఎవరికి ఉన్నాయి వాళ్ళకి అవేర్నెస్, వాళ్ళు ఏం తీసుకోవాలి, ఎవ్రీ 15 డేస్కి చెకప్ చేయాలి, వాళ్ళ లైఫ్ స్టైల్లో ఏం చేంజెస్ తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఫిట్నెస్ గురించి ఏం చేయాలి. దాంతో పాటు ఇంకా ఆ గ్రామంలో ఎవరికి రాకుండా చూసుకోవడానికి లైఫ్ స్టైల్ చాయిసెస్, అక్కడ డెమాన్స్ట్రేషన్స్, అక్కడ అవేర్నెస్ సెషన్స్, న్యూట్రిషన్ గురించి కావచ్చు, వాళ్ళ ఫిట్నెస్ గురించి కావచ్చు, అది జరగడం. So it's only one day in a month where all the village people should come together. And దీంట్లో ఇది మహిళలకి ప్రోగ్రామ్ మాత్రమే లేదా పిల్లలకి ప్రోగ్రామ్ ఏం కాదు. Most important in this are the male members of the society.
ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఏదైనా డిసిజన్ తీసుకోవాలంటే, సపోజ్ ఇది కాదు అది తింటాము, మనం మిల్లెట్స్కి వెళ్ళిపోతాము, దాంట్లో the decision of the male members of the family is equally important. ఒక గర్భిణికి ఎగ్స్ ఇవ్వాలి, పిల్లలకి ఎగ్స్ తప్పకుండా ప్రతిరోజు ఇవ్వాలి. This involves financial implications కాబట్టి the decision of the male members of the family is equally important. మీకు డైలీకి 1000 రూపాయ ఆదాయం ఉంటే దాంట్లో న్యూట్రిషన్కి మీరు ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఏం హెల్త్ ఇండికేటర్స్కి ఎలా ఖర్చు పెట్టుకోవాలి, it is a family decision. ఉట్టి మీరు లేడీస్కి చెప్పి పంపించేస్తే సరిపోదు. ఏ వయసులో పిల్లలకి పెళ్లి చేయాలి, it's a family decision. మీరు సిర్ఫ్ ఓన్లీ లేడీస్కి చెప్పేసి పంపకూడదు. That is why only one day in a month, first Thursday, we are organizing this program for bringing about a community revolution. We are assuming and expecting that వాళ్ళకి తెలిసితే, ఇవన్నీ చేస్తే, కొన్ని ఫ్యామిలీస్ కనీసం ఈ మార్పు తీసుకువస్తే వాళ్ళ లైఫ్ స్టైల్లో, వాళ్ళని చూసుకొని మిగతా వాళ్ళు కూడా చేస్తారు. ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు ప్రతి పంచాయత్లో, ఎవరిని చూసుకొని మిగతా వాళ్ళు కూడా ఫాలో అవుతారు. వీళ్ళు బాగా చేస్తున్నారు, వీళ్ళ ఫ్యామిలీలో పిల్లలు ఎంత హెల్తీగా ఉన్నారు, బాగా చదువుతున్నారు, the lady of the family is healthy, అక్కడ ఏం డిసీజెస్ లేదు. The maximum reason for families moving into poverty is health. వాళ్ళకి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ ఉండడం, వాళ్ళ హెల్త్ సరిగా ఉండకపోవడం. ఎంత కూడా వాళ్ళు ఎర్న్ చేసినా, if they're spending it all on diseases and health కి, it is pushing them into poverty. So it's a very important community led program. Why we are doing is because మన జిల్లాలో ఇండికేటర్స్ హెల్త్ సంబంధించి చాలా పువర్ ఉన్నాయి. It is not only related to hospital సరిగా లేదు, ఇది సరిగా లేదు, అక్కడ డ్రగ్స్ లేదు, ఇది అది కాదు. సొసైటీలోనే, మన కమ్యూనిటీలోనే ఆ అవేర్నెస్ ఒకటి, లిటరసీ తక్కువ. As it is, we have only 55% literacy in the district. రెండోది, ఈ డిజీజెస్ గురించి కోసం కూడా అంత సీరియస్గా పట్టించుకోవట్లేదు అని.